పోయి కుంకుమ బాగా పోయి, కుంకుమ ఎక్కువ పోయి, కుంకుమ ఎక్కువ పోయి.
ఏ ఇటు చూడ్రి, ఇటు ఇటు.
మూలకి మా ఇదివరకు దాకా ఏందిరా మా ఇప్పుడు తీసినావా? మేము ఇటు మాట ఉంటే
ఇది ఒకటి ఇది ఒకటి.
అందులో ఇందులో వేసి ముట్టి ఉన్నాయి కదా.
వీడైతానా ఫోటో అవుతుందా?
ఇంటికి బీర నువ్వు ఒకసారి ఇట్రా మళ్ళీ నువ్వు ఒకసారి ఫోటో
అయితే నువ్వే.
అయ్యో ఇట్లా నడవంగా ఇది వస్తే ఫోటో పడుతుంది, ఇది వీడియో నడుస్తూనే ఉంటుంది.
ఇందులో ఇందులో ముట్టి
నడవంగా ఫోటో పడుతుంది. ఇది వస్తే
మెల్లగా మెల్లగా
ఇంకా పక్కదా?
ఇది రౌండ్.
మంతుందా?
పట్టుకో, నేను పోతాను.
నేనే రాదు.
కుండీలు ఎందుకు సంటికి
అగ్గిపెట్టి ఉంది కదా, అంటే కదా బయటికి.
మీద దాని
సరే ఇటురా.
బీరన్ అయితే ఆయనకి
ఇక ఉండను అక్కడికి ఒకటే.
ముట్టి ముట్టి
ఇటా సంటి ఇటా వెనుక సిరి పెడుతుంది.
అరకర్పూరం దాన్ని ముట్టినాక మళ్ళీ దాన్ని వేసి ముట్టిస్తే
ఇప్పుడు గంత స్పీడ్గా కొట్టద్దు, రెండు వక్కలు అవుతుంది, కొంచెం మెల్లగా కొట్టాలి.
రెండు పక్కల తడు కొట్టాలి.
వెనుక
ఇది పక్కది వస్తానా?
అంటే పెట్టినవారా
గిది కదా పక్కది ఫోటో.
అది ఫోటో కావాలన్నప్పుడు వస్తుంది.
కొబ్బరికాయలు ఫోన్ బ్రాంచెస్
అదే ఆ.
తాక తక్కువ అయిపోయింది.
రమేష్ ఒకసారి ఇట్రా.
ఆకలి కాదు.
వస్తాడా? అది ముట్టి అది ముట్టిస్తే మొత్తం కవర్ అవుతుంది. ముట్టి అరకర్పూరం ముట్టించేసి తర్వాత బీరే వీడియో తీస్తాడు, ఫోటో తీసుకుని. ఇడురా నువ్వు విలేకరి మూసుకుంటే
నింగిడివే
నువ్వు ఇలా తెల్ల లుంగి అన్న లోచన పట్టుకుని అది మంచిగా అది సగం లేచింది ఇటు ముఖం.
నింగి ఆడితే మా తెలియదు నువ్వు.
మంచిగా.
అలా చెప్తున్నావు మరి నువ్వు.
నేను పైకి నాకంటే మంచిగా వేసుకున్నాను.
ఏ పైకి
తీసిన ఫోటోలు ఫోటోలు తీస్తున్నావా, వీడియో తీస్తున్నావా?
ఫోటో కొడుతున్నా.
మనకి ఎన్ని ఏం తీస్తుంది? వీడియో తీస్తుంది, ఫోటోలు రా.
వీడియో ఫోటో రెండు తీస్తాను.
ట్రైనింగ్ చేయాలి.
ట్రైనింగ్
వచ్చినావా?
ఇది పొద్దుగాల పొద్దుగాల ఏంది రాని బాబు.
వీడియో కూడా తీయనా?
రైట్
వీడియో కూడా తీయనా?
ఇగో గీ మూలకి వస్తే ఒకసారి గీ మూలకి వస్తే షాప్ మొత్తం ఆ వెనక సామాన్ కాంచాలు రావాలి.
అన్నీ కనబడాలి.
పోవాలంటే ఓకే, నువ్వు ఫోటో కొట్టు, మీరే నువ్వు తీపో. నాని, ఏయ్ డాడీ పిలుస్తున్నాడు.
వాళ్ళు దిగుతుంది.
ఏ పో, మళ్ళా దొబ్బు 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 దొబ్బుతాడు, మమ్మల్ని తిడతాడు.
ఏ పోవాలే నువ్వు దొంగ చేస్తున్నాడు.
పో నువ్వు నడు,
నువ్వు పెద్ద కొడుకు ఏందిరా? ఇదేనా కథ? నడు, దిగో, అడుగో అడుగో.
పో పో.
ఏ అత్తి మా నిజమే అన్ని మా పాత కొత్త
కొత్తగా అద్దా
కొత్త.
మా ఇంట్లో ఒకటి, నీది ఒకటి. వాళ్ళ మన ఊళ్ళో ఫస్ట్ కరెంట్ వచ్చినప్పుడు
ఆయనకేదో రాకుండా చేస్తుర్రటగా.
కొడుతుంది, ఏం కాదు, పలుకుతుంది.
గాది ఎత్తే ఏమున్నది ఇప్పుడు?
ఏమైంది కాలే
అట్లా అంటే కర్మాలు ఉన్న వాళ్ళకు, కర్మాలు ఉన్న వాళ్ళకి అందరికి ఉన్నది.
అయిపోయింది.
కర్మాల కిరాయి ఉన్న వాళ్ళకి కొంతమందికి ఉన్నది.
ఇల్లే మాద నాదంటాడట,
అంటే
తీసేపించిండట.
పూజ విధానం సెల్ల పెట్టుకున్నా కానీ కొంచెం చదువు.
వస్తుంది గూగుల్లో మనం.
గుమ్మడికాయ కొట్టు.
నువ్వు కొట్టలేవు
ఫస్ట్ పెట్టాలి.
ఎవరైతే
అది మూతి. నాకు పెద్ద గుమ్మడికాయలు దొరికినాయి, నాకు చిన్నవి దొరికినాయి నిన్న. ఇవి ఎక్కడ తెచ్చింది?
పైసలు తీరు అవి ఆ కొనకపోతే ఉట్టిగా
గుమ్మడికాయ
ఏ నేను చెప్పేది ఇగో ఇల్లు తిరుమల కూడా తెంపకపోయినా మీ తీసుకపోయినా నేను
ఏ మా దగ్గర కూడా చిన్నగా ఉంది, మాది కూడా చిన్నగా ఉంది. మాకు ఉన్నది.
వేసు.
అత్తమ్మ అది తీసుకపోతే తెంపుకోవాలని అంటే తెంపుకోవాలి. ఒకటి మళ్ళీ ఇంటికి లేదు.
కడమలకు మంచిగా
నువ్వు పడితే కూడా వాళ్ళు నువ్వు మీదికి తెత్తే అన్ని మక్కలు ఇక్కడ కాదు ఈ మూలకు దాని తర్వాత
ఇలా తర్వాత ఏద్దాం ఇప్పుడు అది కాదు
లే, ఏం కాదు.
అట్లా అంటుకోవాలి.
అలా సరే ఇది కుంకుమ పసుపు
ఉండని తీసి అంటే
ఇది మొత్తం కవర్ అయ్యేటట్టు
ఒకళ్ళ కుంకుమ ఒకళ్ళ పసుపు చల్లాలి అంతే.
లేదు, రెండు చల్లాలరా
ఇగో కింద కింద పెట్టు బస్ అట్లా
ఏ అట్లా చల్లాలి.
కుంకుమ చల్లాలి, రెండిట్లలో చల్లాలి.
ఫుల్ చల్లాలి.
మళ్ళీ ఇగో
ఏ అవి ముట్టిరా
తీసి మన గ్రూప్లో పెట్టు.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావా? ఇక వాళ్ళు పండుగనే ఏమంటాం అన్నట్టుగా
రేపు వస్తాను.
రేపు
వీళ్ళ వాళ్ళకు కూడా చెప్పినా కానీ రమ్మన్నాం, ఎనిమిది గంటల వరకు రమ్మన్నాం. కానీ ఇక పండుగ కాదు ఏం వస్తాం చేయమని.
పేపర్ ఉన్నదా? కొబ్బరికాయ పలారం
అదే ఉన్నది అది.
ఇక్కడ అది అంటుకోదురా.
నాకు ఉన్నది.
ఇగో ఇక్కడ నిల్సో, ఇటు ఇగో నడవే. ఇక్కడ నిల్సో.
ఓకేనా?
దీనివల్ల వస్తుండా?
చెప్పండి.
షాప్ వస్తలేదు, కొంచెం ముందటికో ఫోన్లు ఇట్లా పడతలేదు.
నువ్వు నువ్వు పక్క కొట్టది, నీ తలకాయ పక్క కొట్టవా?
తలకాయనే పడుతుంది కదా, మాదేడ పడుతుంది.
ఏ ఆగరగర ఆగరగర.
ఒకసారి నువ్వు అదా స్ట్రైట్ పెడితే లేకపోతే నువ్వు ఇటురా.
ఇట్లా వన్ సైడ్ ఉండి తీయాలి నువ్వు.
ఇంకా కొంచెం దగ్గర జరుగు, ఫోటోలు వస్తలేవు.
ఓకే, అయిపోయింది.
వీడియోనా ఇది కట్టాల్సింది మనం గంగల దిగినాం చూడు, అన్ని బయటపడ్డారు. అవి గాడు మొన్న.
నువ్వు చేసేసినావు పని.